యేసుప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తా ఉంటున్నాం. 3 సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తా ఉంటున్నాం. కీర్తన 113, కీర్తన 114. 113వ కీర్తన నుంచి 118వ కీర్తన వరకు ఈ కీర్తనలని విమోచన కీర్తనలు, లేకపోతే హెలెల్, లేకపోతే ఇశ్రాయేలు ప్రజలు వాళ్ళు పండగ సమయాల్లో దేవుడు గతంలో వారిని విడిపించిన విధానాల్ని మనస్కరిస్తూ వాళ్ళు ఈ కీర్తనలు పాడేవారుగా మనం చూడొచ్చు. ప్రత్యేకంగా వాళ్ళ పండగల సమయాల్లో యేసుక్రీస్తు ప్రభువారి సమయంలో కూడా ఈ కీర్తనలు పాడినట్టు మనం చూడొచ్చు. మార్కు సువార్త 14 అధ్యాయం 26 వచనంలో యేసుక్రీస్తు ప్రభువారు ఒక పాట పాడిన తర్వాత, ఒక కీర్తన పాడిన తర్వాత వాళ్ళు ఒలీవల కొండకి వెళ్ళినట్టు మనం చూడొచ్చు. కనుక బహుశా ఈ కీర్తనలో వాళ్ళు పాడి ఉంటారు. ఈ 113వ కీర్తనలో మనం చూసినట్లయితే ఇక్కడ కీర్తనకారుడు మొదటి వచనంలో అంటున్నాడు, ఆయన సేవకులారా ఆయనని కీర్తించండి. రెండవ వచనంలో ఇప్పుడు ఎల్లప్పుడూ ఆయనను కీర్తించండి. మూడవ వచనంలో సూర్య ఉదయం నుంచి సూర్యాస్తమయం వరకు ఆయనని కీర్తించండి. ఇక్కడ మూడు శ్రేష్టమైన మాటల్ని చూడొచ్చు. సేవకులు ఆయనను కీర్తించడము, నిత్యము ఆయనను కీర్తించడం, అన్ని స్థలాల్లో ఆయనను కీర్తించడం. అంటే ఇది దేవుడు ఎవరు ఎంత చక్కగా ఎరుగుతే ఈ మాటని రాయగలడు. వాస్తవంగా కొత్త నిబంధనల నేపథ్యంలో మనం చూసినట్లయితే మనం అందరం విడిపించబడిన ప్రతి ఒక్కడు కూడా దేవుని యొక్క సేవకుడే, దేవుని యొక్క దాసుడే. అందుకే మనల్ని దేవుడు పరిశుద్ధమైన జనముగాను యాజకులుగా మనల్ని పిలుస్తా వచ్చాడు, ప్రతిష్ఠిస్తా వచ్చాడు. కనుక ఈ విషయాన్ని మనం గ్రహించి ఈ అంతస్తులోనే మనం నడవడము చాలా చాలా అవసరమైంది. దేవుడు మనల్ని తన సేవకులుగా చేస్తా వచ్చాడు. ఎప్పుడైతే ఆయన మనల్ని సేవకులుగా చేస్తా వచ్చాడో మనము 3 రకాల సేవకులకు సంబంధించిన విషయాలను గమనించాలి. ఒకటి, సేవకుల యొక్క స్వభావము. ఇది ఫిలిప్పీ 2లో యేసుక్రీస్తు ప్రభువారు దీనికి చాలా చక్కటి మాదిరిగా మనం చూడొచ్చు. ఆయన దాసుని రూపము ధరించి, ఆయన ధరించాల్సిన అవసరం లేదు, కానీ ఆయన దాసుని రూపం ధరిస్తా వచ్చాడు. ఏంటి దాసుల రూపం ధరిస్తా వచ్చాడంటే ఆయన ఇష్టం చేయగలిగి ఉండి ఆయన ఇష్టము చేయలేదు. ఆయన బలాన్ని ప్రదర్శించగలిగి ఉండి ఆయన తండ్రి ఆదేశాలకి లోబడ్డాడు. ఆయన తన యొక్క అధికారాన్ని చలాయించగలిగినప్పటికీ ఆయన తన అధికారాన్ని ఆయన చూపించలేదు. కనుక ఇది యేసుక్రీస్తు ప్రభువారి దాసుని స్వరూపాన్ని మనం చూడొచ్చు. కనుక మన జీవితాల్లో మనల్ని కూడా ప్రభు ఇలాంటి అనుభవానికి, ఇలాంటి అంతస్తుకి ప్రభు పిలుస్తా ఉంటున్నాడు. ఈ దాసుని స్వరూపం అనేది చాలా చాలా ప్రాముఖ్యమైనది. ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభువారి దాసుని స్వరూపము ధరిస్తా వచ్చాడో అప్పుడు మాత్రమే మనము రక్షించబడగలుగుతా వచ్చాం. అట్లానే విశ్వాసులుగా ఉంటున్న మనము కూడా ఆయన పనివారము అనే విషయాన్ని మర్చిపోకూడదు. ఈ రోజైతే మనము ఈ దాసులం లేక దీనత్వం అనే దాన్ని మనం పోగొట్టుకుంటాము. ఇక మిగిలింది క్రైస్తవత్వంలో ఏది మన మీద నిలబడదు. దైవికమైన ఏ గుణగణం కూడా నిలబడదు. మనము ఆయన దాసులుగా ఉండడానికి పిలువబడిన వారము అనే సంగతిని మనం గుర్తుపెట్టుకోవడం ఎంతైనా అవసరం. అంతేకాకుండా పాత నిబంధనలంతా 2 ప్రాముఖ్యమైన ఆజ్ఞల మీద ఆధారపడినట్టు యేసుప్రభువారు చెప్తా ఉంటున్నారు. 2 ఆజ్ఞల మీద వ్రేలాడుతున్నట్టు. ఒకటి, నీ దేవుడైన యెహోవాని ప్రేమించి సేవించడం. 2, నీ తోటి వాడిని ప్రేమించడం. కనుక ప్రేమ, సేవ అనేది హెబ్రీ భాషలో పర్యాయ పదాలుగా మనం చూడొచ్చు. కనుక మనం ఇతరుల్ని ప్రేమిస్తున్నాం అనే దానికి ఇతరుల్ని సేవిస్తున్నాం అనేది చాలా ప్రాముఖ్యమైన విషయము. యోహాను సువార్త 13వ అధ్యాయంలో యేసుక్రీస్తు ప్రభువారు కూడా శిష్యులు ఎవరూ లేచి పాదములు కడగనప్పుడు ఆయన తానకు తానే లేచి పాదములు కడుగుతా వచ్చాడు. యజమానుడై ఉండి ఆయన దాసుడుగా ఉండడానికి ఇష్టపడతా వచ్చాడు. కనుక ప్రభు మనల్ని కూడా ఇలాంటి స్థితిలోనికి పిలుస్తా ఉంటున్నాడు. మనము ఆయన దాసులముగా ఉండడానికి, మనము ఆయన మనము లోపల దాసత్వము లేకపోతే దీనత్వము అనే స్వభావం కలిగి ఉండడానికి ప్రభు మనల్ని పిలుస్తా ఉంటున్నాడు. లోపల దీనత్వం అనే స్వభావం ఉండాలి. అంతేకాదు రెండోది, చుట్టుపక్కల ఉంటున్న ప్రతి ఒక్కరికి మనం దాసులము అనే వైఖరి అనే ఆ విధానము మనకు ఉండాలి. మూడోది, నిత్యత్వానికి మనము దేవునికి దాసులమనే ఆ ధన్యత కొరకు సిద్ధపడే వారిగా ఉండాలి. ఈ మూడు దాసులకి క్రైస్తవులకి చాలా అవసరమైన గుణాలు. లోపల ఒక దీనమైన స్వభావం, రెండు చుట్టూ వాళ్ళందరికీ కూడా ఆయన ఒక దాసునిలాగా వర్తించడము, నిత్యత్వం యొక్క ప్రభు యొక్క సేవ కొరకై మనము సిద్ధపడడం. ఈ మూడు అనే చాలా ప్రాముఖ్యమైన దాసత్వమును గుర్తుపెట్టుకొని దానికి అనుగుణంగానే మనం జీవించాలి. లేకపోతే మిగిలిందంతా కూలిపోతుంది. అదే కీర్తనలో ఇంకా కిందకెళ్తూ ఆయన 7వ వచనంలో ఈ విమోచన గురించి మాట్లాడుతా ఉంటున్నాడు. ఆయన పేదవాళ్ళని దుమ్ములో నుంచి లేపుతాడు. ఆయన దరిద్రులని బూడిద మీద నుంచి ఆయన లేపుతాడు. వాళ్ళని సింహాసనాల మీద కూర్చున్న రాజకుమారులతో కూర్చోబెడతాడు. ఆయనని తన ప్రజల యొక్క రాకుమారులతో కూర్చోబెడతాడు అనే విషయాన్ని చెప్తా ఉంటున్నాడు. ఈ విమోచన కీర్తనలో ఎట్లాగైతే రాస్తా వచ్చారో ఇదే ఇలాంటి విధానంలోనే మరియ కూడా తన పాట పాడుతా వచ్చింది. లూకా సువార్త మొదటి అధ్యాయం 46వ వచనం నుంచి 55వ వచనం వరకు చూసినట్లయితే ఆమె కూడా ఇవే మాటలు పలుకుతా ఉంది. తరతరముల నుంచి నీవు నమ్మకమైన వాడిగా, నీవు నీ ప్రజలకు ఆశ్రయముగా ఉన్నావు, నువ్వు గొప్ప కార్యాలు చేసావు, నీవు నా దీన స్థితిని చూసావు, నీవు గొప్ప కార్యాలు నీ బలిష్టమైన హస్తంతో చేశావు, నీవు గర్విష్ఠుల్ని గుర్తుపట్టి వాళ్ళని తీసి అవతల పారేస్తావు, దీనులను లేపి రాజకుమారులతో పాటు కూర్చోబెడతావు, ఆకలి కలిగిన వారిని మంచి పదార్థములతో తృప్తిపరుస్తావు, నువ్వు ధనవంతుల్ని ఒట్టి చేతులతో పంపిస్తావు, నువ్వు నీ ప్రజల్ని జ్ఞాపకం చేసుకున్నావు. వెంటకి ఈ కీర్తనలో ఈ చాలా ప్రాముఖ్యమైన విషయాల్ని మరియ కూడా రాస్తా ఉంటే ఆమె చెప్తా ఉంటుంది. కనుక ఇది పాత నిబంధనలు కావచ్చు, కొత్త నిబంధనలు కావచ్చు, వీళ్ళిద్దరి వైఖరి ఒకటే. ఏంటి వీళ్ళిద్దరి వైఖరి అనంటే వీరిద్దరు కూడా ఒకే ఒక విషయాన్ని చూపిస్తా ఉంటున్నారు. దేవుడు దీనులని హెచ్చిస్తాడు, గర్విష్ఠుల్ని అణిచివేస్తాడు. దేవుడు ఒక వ్యక్తితో, ఒక వ్యక్తి వైపు ఉంటాడా, ఒక వ్యక్తికి విరోధంగా ఉంటాడు అని అంటే అది దేవుడు ఆ వ్యక్తి యొక్క స్వభావం మీద, ఆ వ్యక్తి గర్విష్ఠుడైతే విరోధంగా మారుతాడు. ఆ వ్యక్తి దీనుడైతే ఆ వ్యక్తికి అనుకూలంగా లేక ఆ వ్యక్తి పక్షంగా నిలబడడానికి దేవుడు ఇష్టపడేవాడిగా ఉంటాడు. కీర్తన 114కి వస్తున్నాం. కీర్తన 114లో మనం చూసినట్టయితే ఇది ఇశ్రాయేలు ప్రజల యొక్క యాత్రలో వాళ్ళు ఎదుర్కొంటా వచ్చిన 3 ప్రాముఖ్యమైన సందర్భాల్ని ఈ కీర్తనాకారుడు ఇక్కడ రాస్తా ఉంటున్నాడు. ఆయన మొదటిగా మొదటి వచనంలో వాళ్ళు ఐగుప్తు దేశం యొక్క బానిసత్వం నుంచి బయటకు వచ్చి, రెండవ వచనంలో దేవుని యొక్క నివాస స్థలముగా మారుతా వచ్చారు. ఈ యొక్క దేవుని యొక్క నివాస స్థలముగా మారుతా వచ్చారు. నిర్గమకాండం 25వ అధ్యాయం నుంచి దేవుడు వాళ్ళని ఒక నివాస స్థలముగా, మందసముగా చేసుకొని వారి మధ్యలో నివాసం చేస్తాను అని చెప్తా ఉంటున్నాడు. ఐగుప్తులో ఉన్నప్పుడు ఇది వాళ్ళ గురించి ఎప్పుడూ చెప్పలేదు. కనుక వాళ్ళకి ఇప్పుడు ఆయన నివాస స్థలంగా ఉండడానికి ఇష్టపడతా ఉంటున్నాడు. రెండవ సందర్భము మూడవ వచనంలో మనం చూసినట్లయితే ఎర్ర సముద్రం 2 పాయలవడం, యొర్దాను నది కూడా 2 పాయలవడమును మనం చూస్తా రావచ్చు. నిర్గమకాండం 14వ అధ్యాయము 21, 22 వచనాల్లో మనం చూసినట్లయితే ఆ యొక్క ఎర్ర సముద్రం 2 పాయలై కుడికి ఎడమకి ఉన్నప్పుడు ఇశ్రాయేలు ప్రజలు వాటి మధ్యలో నడుచుకుంటూ వెళ్తా వచ్చారు. ఇది రెండవ చరిత్రాత్మకమైన సందర్భం. అంతేకాకుండా మూడవది 4వ వచనంలో ఇదే కీర్తన 114 4వ వచనంలో పర్వతములు నీ ముందు గల్తులు వేసి ఎలా వెళ్ళిపోయాయో, నదులు ఎలా పారిపోతా వచ్చాయి అని చెబుతూ అది ఆయన కవితలాగా నిర్గమకాండం 17వ అధ్యాయం 5, 6 వచనాలు అంటే బండ ముందు నిలబడి మోషే బండని కొట్టి నీళ్ళు ఎలా తీసుకొని వచ్చాడు అనే ఆ సందర్భాన్ని ఇక్కడ రాస్తా ఉంటున్నాడు. మెట్టుకి దేవుడు ఈ 3 సందర్భాల్ని కీర్తనలో మనకి పరిశుద్ధాత్మ దేవుడు లెక్కించినట్టు మనం చూడొచ్చు. ఈ 3 చాలా ప్రాముఖ్యమైన సందర్భాలు. ఈ 3 దేవుడు వాళ్ళని పిలిచిన ఉద్దేశాన్ని కూడా చూపిస్తా ఉంది. ఒకటి వాళ్ళని బయటకు తీసుకొని వచ్చి వాళ్ళలో నివాసం చేయాలని అనుకుంటున్నాడు. రెండవది ఆయన వాళ్ళని బయటికి తీసుకొని వచ్చి ఆయనే వారికి అద్భుతముగా వాళ్ళని నడిపించాలి అని ఇష్టపడతా ఉంటున్నాడు. మూడవది ఆయన తనలో తానే వారి అక్కర తీర్చేవాడిగా మారాలి అనే ఆ విషయాన్ని మనం చూడొచ్చు. ఈ 3 కూడా కొత్త నిబంధనలో మనం చూడొచ్చు. ప్రతి విశ్వాసి దేవునికి నివాస స్థానముగా, అంతేకాకుండా మన కొరకు పగిలిన బండ యేసుక్రీస్తు ప్రభువారు, ఆయనలో నుంచి మనం జీవం అనుభవించేవారిగా, అంతేకాకుండా యేసుక్రీస్తు ప్రభువారే మనల్ని అద్భుతంగా ఈ లోకపు యాత్రలో ఆయన కొరకై సాగింపచేసేవారిగా ఉంటున్నాడు అనే విషయాన్ని మనం చూడొచ్చు. కనుక ఈ 3 విషయాల్ని ఆయన ప్రస్తావిస్తా వచ్చాడు. అయితే ఈ 3 విషయాల్ని ప్రస్తావించిన తర్వాత ఇవేదో చరిత్రలో అలా జరిగిపోయాయి, ఇవేదో చరిత్రలో ఏదో విషయం నేర్పించేశాడు అయిపోయింది అన్నట్టు కాదు. కానీ ఈ విషయాలన్నిటినీ ఎందుకు చెప్తా ఉంటున్నాడు? ఎందుకు ఆ యొక్క నీళ్లు రెండు పాయలయ్యాయని, ఎందుకు ఆయన వారు ఆయనకి నివాస స్థలముగా మారారని, ఎందుకు ఆయన బండల్ని పగలగొట్టి నీళ్ళిచ్చాడని ఈ విషయాల్ని ప్రస్తావిస్తున్నాడు అనంటే వాటన్నిటిలో దేవుడున్నాడు. వాటన్నిటిలో దేవుడు పనిచేస్తున్నాడు. వాటన్నిటి వెనకాల దేవుని ప్రణాళిక ఉంది, దేవుని సదుపాయం ఉంది, దేవుని ప్రేమ ఉంది, దేవుని యొక్క జోక్యం ఉంది అనే విషయాన్ని చాలా స్పష్టంగా ఇక్కడ వాళ్ళు ప్రకటిస్తా ఉంటున్నారు. ఇది చూపించడానికి కీర్తన రాస్తా వచ్చారు. అసలు బైబిల్ రాయబడిందే దేవుణ్ణి చూపించడానికి. కనుక దేవుడి జరిగిన ప్రతి దాని వెనకాల దేవుణ్ణి చూడాలి. ప్రతి దాని మధ్యలో దేవుణ్ణి మనం చూడగలిగి ఉండాలి. ప్రతి దాన్ని దేవుని యొక్క దృష్టికోణంలో చూడడం చాలా అవసరం. అదే ఈ చివరి వచనంలో ఆయన అంటున్నాడు. కీర్తన 114 7వ వచనంలో ఆయన అంటున్నాడు. 7, 8 వచనాలు అంటున్నాడు. భూమి వణుకు, ఆయన సన్నిధిలో వణుకు, యాకోబు దేవుని యొక్క సన్నిధిలో వణుకు అని చెబుతూ ఈ దేవుడి ఎందుకు ఇవన్నీ ఈ శూరకార్యాల్ని చెబుతా ఉంటున్నాడు అనంటే ఇది మనలో వణుకు పుట్టించాలి. ఇది మనలో భయం పుట్టించాలి. మనలో భయం పుట్టించకపోతే, లేక దేవుని యెడల ఒక మర్యాద, ఒక దేవుని యెడల ఒక గౌరవం పుట్టించకపోతే ఇవన్నీ రాసి కూడా ఏం లాభం? కనుక చరిత్రలు కావచ్చు, మన అనుదిన జీవితాన్ని చూడొచ్చు. మనం ప్రతి దాన్ని దేవుని యొక్క దృష్టికోణంతో చూడడం అనేది చాలా చాలా ప్రాముఖ్యమైనది. ఎప్పుడైతే దేవుని యొక్క దృష్టికోణంలో నుంచి చూస్తామో, దేవుణ్ణి కేంద్రీకృతంగా పెట్టి మనం చూస్తామో, నిజంగా మన ఆత్మీయ జీవితాలు ఎంతైనా సాఫీగా వెళ్తాయి. ఒకవేళ దేవుడు చేస్తున్న కార్యాల్ని అదేదో అలా జరిగేసింది, ఏదో అదృష్టవశాత్తు అలా జరిగిపోయింది, లేకపోతే ఏదో దానంతట జరిగిపోయింది అని మనం అనుకుంటామో, దానివల్ల ఏ ఆత్మీయ లబ్ధి కలగదు, మనకు కూడా మేలు కలగదు, మన స్వభావం కూడా మారదు. ప్రతి దాని వెనకాల దేవుణ్ణి చూడగలిగిన మనస్సు మనకు ఉండడం చాలా అవసరం. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవ, ప్రతి దానికి నీవు కారణభూతుడివి అని ఆ మనస్సుని మాకు అనుగ్రహిస్తున్నావు. యేసు ప్రభు మా రక్షకుని నామంలో బ్రతిమలాడి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.